ముఖ్యమైనటువంటి మీడియా సమావేశాన్ని అత్యవసరంగా పెట్టాల్సినటువంటి పరిస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది అంటే మాకు తెలంగాణ సాధించిన పార్టీగా రాజకీయాల కంటే కూడా ఈ రాష్ట్రము ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఈ రాష్ట్ర ప్రజల మంచి చెడే మాకు చాలా ముఖ్యం బికాస్ వీఆర్ ద ఫైటర్స్ విఆర్ ద అచీవర్స్ ఆఫ్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ అందువల్ల మాకేముంటుంది ఈ రాష్ట్రం బాగుండాలి రాష్ట్ర ప్రజలు బాగుండాలనేదే మాది ప్రాధాన్యత రాజకీయాలు అనేది రెండవ ప్రాధాన్యత మాకు కాళోజీ గారు ముందే చెప్పినట్లు ప్రాంతం వాడే తెలంగాణకు చేస్తున్నటువంటి ద్రోహం ఈరోజు నేను బయట పెడతా ఉన్నా దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా తెలంగాణకు జరగబోతున్నటువంటి ద్రోహాన్ని పసిగట్టి బయటపెట్టి దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఒకవేళ ఆ తప్పు జరిగితే తెలంగాణ నీటి చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డేగా నిలిచిపోతుంది గోదావరి జలాల అక్రమ తరలింపు విషయంలో బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తూనే వస్తుంది మీకు కూడా తెలుసు నేను గతంలో కూడా డాక్యుమెంట్స్ కూడా బయట పెట్టాను ఎందుకు అంటే మేము మాట్లాడు బ్యాక్ డేట్లో ఉత్తరాలు పంపుడు ఇవన్నీ మీకు గతంలో కూడా పంపిన నేను ఇదే భవన్లో ప్రెస్ మీట్ పెట్టంగానే ఒక త్రీ అవర్స్లో నిన్న డేట్తో ఉత్తరం రాస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాకేమో స్టేట్ ఇంట్రెస్ట్ కనుక వాళ్ళకు పట్టింపు లేదు మేము పదే పదే ఆ విషయాలు బయట పెడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అప్రమత్తం చేస్తుంటే ఇంకేదో ఫేస్ సేవింగ్ కోసం బ్యాక్ డేట్ లేచి నా ప్రెస్ మీట్ అయినాక ఐదు గంటలకు మూడు గంటలకు నాలుగు గంటల తర్వాత ఇన్ని ప్రెస్ నోట్లు లెటర్లు కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్రం రాసింది డాక్యుమెంట్స్ కూడా అన్నీ నేను రిలీజ్ చేస్తున్నా ఇకపోతే అంటే పరిస్థితి ఏమైందంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం కుంభకర్ణుడిలాగా నిద్రపోతూ ఉంది ముళ్ళుగట్టబట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు అది బ గోదావరి బనకచెర్ల ప్రాజెక్ట్ అయినా గోదావరి సాగర్ ప్రాజెక్ట్ అయినా జరిగేది మాత్రం గోదావరి జలాల దోపిడి జరిగేది మాత్రం తెలంగాణకు నష్టం ప్రాజెక్టు పేరు మారింది తప్ప ఆంధ్రప్రదేశ్ జలదోపిడిని మాత్రం ఆపలేదు ఈ జలద్రోహం విషయంలో కత్తి బాబుగారిది పొడిచేది రేవంత్ రెడ్డి ఎనకట కేసీఆర్ గారు చెప్పేటోళ్ళు కత్తి ఆంధ్రోళ్ళది పొడిచి మనోడే ఉన్నాడు అన్నట్టు ఇలా ఈ గోదావరి జలద్రోహం విషయంలో కత్తి బాబుగారిది గారిది చోడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సమైక్య రాష్ట్రంలో ఆనాడు నదీ జలాల్లో తెలంగాణకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్ ఈరోజు గోదావరి జలాల్లో కూడా తీరని ద్రోహం చేస్తున్నది నేటి కాంగ్రెస్ ఇది మరో చారిత్రక ద్రోహం ఈరోజు ఢిల్లీలో జరగబోతున్నటువంటి సమావేశం అది తెలంగాణకు మరణ శాసనం లాంటిది పోలవరం నల్లమల్ల సాగర్ విషయంలో మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్లాండ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తుంది ఇప్పుడు ఆ కుట్రల తీరు మీకు తెలియందేం కాదు ఢిల్లీలో మీటింగ్ జరిగినప్పుడు ఆనాడే బీఆర్ఎస్ హెచ్చరించింది మీటింగ్ పోవద్దును అని పోను పోనంటూనే మీటింగ్కి పోయిండు సంతకం పెట్ట పెట్ట అంటూనే సంతకం పెట్టిండు ఎజెండాలో లేనే లేదని బుకాయించిండు కమిటీ వెయ్యనే వెయ్యను అన్నడు కమిటీ వేసిండు సుప్రీంకోర్టులో కేసేవా బాబు అని మేము ముళ్ళుగట్టబట్టి పొడిస్తే ఆంధ్రప్రదేశ్ గోదావరి నల్లమల్ల కు టెండర్లు పూర్తయి అవార్డు ఇచ్చి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయినాక సుప్రీంకోర్టులో కేసేసిండు పోని వేసిన కేసు అన్న చక్కగా వేసిండు అంటే చల్లని విరిట్టేసిండు మళ్ళీ వాపస్ తెచ్చుకున్నాడు దానికి సూటు బూట్ వేసుకుని పోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి సుప్రీంకోర్టుకు చెల్లని విరిట్టేసి దాన్ని వాపస్ తెచ్చిండు ఇదంతా చూస్తే ఏమైతుంది మీటింగ్ ముందు ఢిల్లీలో పోనే పోనో మీటింగ్ పోయినావు ముఖ్యమంత్రుల మీటింగ్కు ఎజెండాలో లేనే లేదని బుకాయించే ప్రయత్నం చేసినావు సంతకం పెట్టనే పెట్టాను సంతకం పెట్టినావు కమిటీ వేయనే వేయ అన్నావు కమిటీ వేసినావు సుప్రీంకోర్టుకు పోతా అన్నావు చెల్లని రిట్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసినావు ఆ రిట్టు వాపసు తెచ్చుకున్నావు అంటే పసలేని రిట్ వేసినావు అంటే నీ న్యాయవాదులకు తెలవదా అంతా తెలుసు నువ్వు అందుకే నేను మొదట్లో అన్న ఒక ప్లాన్ ప్రకారం ఒక పథకం ప్రకారమే రేవంత్ రెడ్డి గారు గోదావరి నలమల సాగర్కు సహకరిస్తున్నాడు గురుదక్షిణ చెల్లించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఇవాళ ఢిల్లీలో జరిగే మీటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న మీటింగ్ ఇది అందరికీ తెలుసు ఢిల్లీలో ఎవరున్నారు ప్రభుత్వం బీజేపీ తెలుగుదేశం పార్టీల సంయుక్త ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది ఢిల్లీలో ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ ఢిల్లీలో కూడా అధికారాన్ని పంచుకుంటుంది రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం బీజేపీలు అధికారాన్ని పంచుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితోనే ఢిల్లీలో మీటింగ్ జరుగుతూ ఉంది మరి ఆ మీటింగ్కు ఇవాళ తెలంగాణ ఇంజనీర్లు మధ్యాహ్నం రెండు గంటలకు హాజరు కాబోతా ఉన్నారు పేరుకే జల వివాదాల మీటింగ్ ఎజెండా మాత్రం రెండు వందల టీఎంసీల గోదావరి నీళ్లను పోలవరం ద్వారా నల్లమల్ల సాగర్కు రాయలసీమ ప్రాంతానికి తరలించేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది మీటింగ్లో ఆ రోజు కూడా ముఖ్యమంత్రుల మీటింగ్లో మొదటి ఎజెండాలో మొదటి పాయింటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ఇవాళ కూడా ఆ రెండు వందల టీఎంసీలు తరలించేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది మరి ఈరోజు ఎందుకు ఈ మీటింగ్ హాజరవుతున్నారు ఇప్పుడు మన రాష్ట్రం ఒక మేము నేను లాస్ట్ టైం కూడా హెచ్చరించిన అసలు ఈ కమిటీకి మీరు ఏ ఈ కమిటీకి ఒప్పుకోవద్దు అని చెప్పి నేను ఏ రోజంటే ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టినా ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నువ్వు మీటింగ్లో పోనన్నో మీటింగ్ పోయినావు ఎజెండాలో లేదన్నావు ఎజెండాలో ఉన్నది సంతకం పెట్టా అన్నో సంతకం పెట్టినవు చల్లని వేసినావు రిట్టు వాపస్ తెచ్చుకున్నావు నువ్వు మోసం చేస్తున్నావు అని నేను దొంగతనం అంతా బయట పెట్టినా అప్పుడు నేను ప్రెస్ మీట్ ముప్పయో తారీఖు పెడితే చాలా కీలకమైంది ఇది ఒకటో తారీఖు ఒక ఉత్తరం రాసినారు ముప్పయో తేదీ నేను ప్రెస్ మీట్ పెట్టంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తేదీ నాడు ఇది ఢిల్లీకి రాసిన ఉత్తరం ఏం రాసినారో నేను చదివినిపిస్తాను నాడు నేను తిన్నా ఇది రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు ఇది అన్యాయము అసలు నువ్వు మీటింగ్కి ఎట్ల పోతావు నువ్వు ఎజెండాలు ఎట్ల పెడతావు అని ఈ ప్రభుత్వాన్ని మొత్తం బండారం బయట పెట్టి వీళ్ళు చేస్తున్న ద్రోహాన్ని రాష్ట్ర ప్రజల ముందు పెడితే నాడు ప్రెస్ మీట్ పెడితే ఒకటో తారీఖు నాడు ఇగో ఇది ఢిల్లీకి రాసిన ఉత్తరం ఈ ఉత్తరంలో ఏం రాసినారో నేను చదివి హవ్ ఎవర్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈజ్ ప్రొసీడింగ్ విత్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అండ్ ఫర్దర్ ప్రిపరేషన్ ఆఫ్ డిపిఆర్ అగేనెస్ట్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ఎంఓజేఎస్ ఇట్ ఈస్ ఫర్దర్ అండర్స్టూడ్ దట్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈజ్ ప్రొసీడింగ్ విత్ ద ప్రిపరేషన్ ఆఫ్ డిపిఆర్ ఆఫ్ నలమల్లసాగర్ అండ్ సిడబ్ల్యూసీ ఈజ్ ఆల్సో ప్రొసీడింగ్ ఎహెడ్ విత్ అప్రైజల్ ఆఫ్ ఇట్స్ పిఎఫ్ఆర్ అంటే ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుంది సిడబ్ల్యూసీలో కూడా ఈ టెండర్ ఈ ఈ యొక్క డిపిఆర్ అప్రైజల్ ప్రక్రియ కొనసాగుతుంది ఇది నేను చెప్పలే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీకి రాసిన ఉత్తరంలో ఆంధ్రప్రదేశ్ నల్లమల్ల సాగర్ మీద ముందుకు పోతుంది కేంద్ర ప్రభుత్వం కూడా సిడబ్ల్యూసీలో నల్లమల్ల సాగర్ అనుమతుల ప్రక్రియ కొనసాగుతుంది అని స్పష్టంగా మీరు రాసిన ఉత్తరమే రాస్తూ చివరిలో ఏమంటారంటే ఇందులో లాస్ట్ పేరాగ్రాఫ్ ఇట్ షెల్ పార్టిసిపేట్ ఇన్ ద మీటింగ్స్ Of above mentioned committee, only if the process of preparation of DPR of Nalamala Sagar and its illegal construction by Andhra Pradesh and process of appraisal of projects PFR by CWC is halted or stopped immediately so that fate accomplice situation is not created while deliberations are being held. In Taspastanga, Rahul he he letter Rashandru. నాడు ఇది కూడా ఎప్పుడు రాసిన రు బీఆర్ఎస్ గట్టబట్టి పొడిస్తే నాడు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళ బండారం బయట పెడితే ఒకటో తారీఖు రాసిండ్రు ఏమని రాసిండ్రు కమిటీ అయితే వేసినము కానీ ఈ కమిటీ మీటింగ్కు రెండు కండిషన్లు ఈ రెండు కండిషన్లు ఒప్పుకుంటేనే మేము ఢిల్లీలో మీటింగ్కి వస్తాము అన్నారు ఏంటి మొదటి కండిషన్ ఏంటి మొదటి కండిషన్ ఏమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నల్లమల్ల సాగర్ డిపిఆర్ తయారీ ప్రక్రియను వెంటనే ఆపాలి ఫస్ట్ కండిషన్ రెండవ కండిషన్ ఏంది కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ వాటర్ కమిషన్లో నల్లమల్ల సాగర్ అనుమతుల ప్రక్రియను తక్షణమే ఆపాలి ఈ రెండు కండిషన్లు మీరు ఒప్పుకుంటేనే ఢిల్లీలో మీటింగ్కు వస్తాము అని రాహుల్ బొజ్జ గారు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ఉత్తరం రాసింది నౌ మై క్వశ్చన్ ఈ రెండు కండిషన్లు ఒప్పుకున్నారా కేంద్ర ప్రభుత్వం మీకేమైనా మేము సిడబ్ల్యూసీలో అనుమతుల ప్రక్రియ ఆపాము అని లెటర్ రాసిందా మీకేమైనా చెవుల చెప్పిందా ఆ కాగితం బయట పెట్టండి నంబర్ టూ ఆంధ్రప్రదేశ్ మేము నల్లమల్ల సాగర్ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు తయారీ ప్రక్రియను ఆపేసినము అని ఆంధ్రప్రదేశ్ మీకు ఏమైనా హామీ ఇచ్చిందా కమాన్ బయట పెట్టండి మరి రెండు జరగకుండా ఇలా మీటింగ్కి ఎందుకు పోతున్నారు ఈ రెండు జరగకపోతే మీరు మీటింగ్ ఎందుకు పోతున్నారు అంటే తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు ధార దత్తం చేయడానికి పోతున్నారా రేవంత్ రెడ్డి గురు దక్షిణలో భాగంగా పోతున్నారా తెలంగాణకు మరణ శాసనం రాయాలనుకుంటున్నారా ఇది తెలంగాణ తెచ్చిన పార్టీ తెలంగాణ కోసం పోరాడిన పార్టీ తెలంగాణ హక్కులకు అన్యాయం జరుగుతుంటే ఒక్క క్షణం కూడా ఊరుకోని పార్టీ గాక ఊరుకోం ఆర్ ద ఫైటర్స్ ఎన్నో త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చినాం ప్రజలు నీకు అధికారం ఇచ్చింది గోదావరి నీళ్లను ఆంధ్రాకు దారా దత్తం చేయడానికి కాదు మిస్టర్ రేవంత్ రెడ్డి నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు మౌనం వహిస్తున్నారో నాకు అర్థమైతే లేదు రేవంత్ రెడ్డికి గురుదక్షిణ ఉండొచ్చు నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ఉత్తరం నీ సెక్రటరీ నువ్వు రాసిందే కదా నీ అప్రూవల్తోనే ఉత్తరం పోయింది కదా మరి ఈ ఉత్తరం రాసిన నువ్వు ఎటువంటి హామీ లేకుండా కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి లేకుండా ఎందుకు పడిపడి పరిగెత్తి ఢిల్లీ మీటింగ్ లో పాల్గొంటున్నారు ఇంకా బాధ కలిగే అంశం ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఈ మీటింగ్కి ఎవరు లీడర్ ఎవరు ఆదిత్యనాథ్ దాస్ ఎవరిని తోలుతుండ్రు వీళ్ళు ఆదిత్యనాథ్ దాస్ని తోలుతుండ్రు ఎవరు ఆదిత్యనాథ్ దాస్ మీ అందరికీ తెలుసు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా ఆదిత్యనాథ్ దాస్ గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు తొమ్మిదవ మీటింగ్ ఇది మీటింగ్ ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ దీంట్లో ఎవరెవరు పాల్గొన్నారో కూడా ఇక్కడ ఉంది ఇక ఆంధ్రప్రదేశ్ తరఫున ఎవరు పాల్గొన్నారంటే ఆదిత్యనాథ్ దాస్ ఐఏఎస్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి తొమ్మిదవ జీఆర్ఎంపి మీటింగ్ ఎవరు వెళ్ళారు ఆదిత్యనాథ్ దాస్ గారు పోయింది ఆ మీటింగ్లో ఏం జరిగిందో ఇది మినిట్స్ డీటెయిల్ ఉన్నాయి మీ అందరికి మీడియాకు కూడా ఇస్తాను ప్రజల ముందు కూడా పెడతాను చాలా పెద్ద ఉంది కానీ ఇందులో సింపుల్గా ఒక రెండు లైన్లు జరుగుతాను స్పెషల్ చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేటెడ్ ఏమంటాడు నేను ఒక లెటర్ రాసిన ద లెటర్ హ్యాస్ ఫర్దర్ రైజ్డ్ అబ్జెక్షన్స్ దట్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ఈజ్ ఎగ్జిక్యూటింగ్ ద ఫాలోయింగ్ న్యూ ప్రాజెక్ట్స్ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ గోదావరి లిఫ్ట్ ఇరిగేషన్ ఫేజ్ త్రీ సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తుపాకుల మిషన్ భగీరథ తెలంగాణ డ్రింకింగ్ వాటర్ సప్లై ప్రాజెక్ట్ మన ముఖ్యమంత్రి ప్రారంభించిన చనాకా కొరాటా ప్రాజెక్ట్ రామప్ప లేక్ టు పాకాల లేక్ డైవర్షన్ ఇవన్నీ అక్రమ ప్రాజెక్టులు వీటన్నిటినీ నిలిపివేయాలి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టులకు ఎట్లా ఇస్తుంది ఇది తెలంగాణ మొత్తం నీళ్ళని వాడుకుంటుంది తెలంగాణ మా ఆంధ్రాకు అన్యాయం చేస్తుంది ఈ ప్రాజెక్టులన్నీ ఆపాలని ఆదిత్యనాథ్ దాస్ గారు సంతకం పెట్టి ఉత్తరం రాసి ఆ మీటింగ్లో మాట్లాడిన మినిట్స్ ఇవి ఆ నియాల తెలంగాణ తరఫున దొరుకుతున్నాడు దొంగ చేతికి తాలపు చెలిస్తుండు రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రాజెక్టులను అడుగడుగున వ్యతిరేకించిన వ్యక్తి ఆదిత్యనాథ్ దాస్ అసలు మీటింగ్ పోవుడే తప్పు ఆ మీటింగ్కి ఎవరు దొరుకుతుండ్రంటే దొంగ చేతికి తాలపు చేసినట్టు తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడ్డ వ్యక్తి తెలంగాణ ప్రాజెక్టుల మీద కోట్లల్లో స్టేలు తెచ్చిన వ్యక్తి నరనరాయ తెలంగాణ వ్యతిరేకతను మూటగట్టుకున్న వ్యక్తి ఆదిత్యనాథ్ దాస్ ఇప్పుడు తెలంగాణ తరఫున ఢిల్లీలో మీటింగ్ పోతారట అంటే ఏమర్థం చేసుకోవాలి మీరు మొత్తం మా తెలంగాణ మన తెలంగాణ నీళ్ళను ఆంధ్రకి అప్పజెప్పే కుట్ర కాదా నీకు ఇవ్వడం తెలంగాణ బిడ్డనే దొరకలేదా తెలంగాణలో ఒక నిఖార్సైన ఒక ఇంజనీర్ దొరకలేదా తెలంగాణ సోయిగల్ల ఒక్క నాయకు ఒక ఒక్క అధికారినికి దొరకలేదా ఈ తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకుంటూ నేను మినిట్స్ చూపిస్తున్నాను ఇట్స్ నాట్ మై ఓన్ స్టోరీ ఐఎమ్ షోయింగ్ ద మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఆయన రాసిన ఉత్తరం చూపిస్తున్న ఆదిత్యనాథ్ దాస్ రాసిన ఉత్తరం మన కాళేశ్వరం వద్దంటాడు మనకు మంచి నీళ్ళు వద్దంటాడు మన దేవాదులను వద్దంటాడు ఆదిలాబాద్ నీళ్ళు ఇచ్చే తుపాకుల గూడెం వద్దంటాడు ఇయాల మా సమక్కసాగర్ని వద్దంటాడు ఇయాల ఏ ప్రాజెక్ట్ తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడ్డ ఈ వ్యక్తి తెలంగాణకు నాయకత్వం ఎట్లా వహిస్తాడు అసలు మీటింగ్కి ఎట్లా పోతారు ఈ దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్లేదా ఇది పోను పోను అంటూనే మీటింగ్ పోతాడు నువ్వు ఏమని రాసినావు మేము మీటింగ్ రాము నువ్వు కేంద్ర ప్రభుత్వము సిడబ్ల్యూసిలో గోదావరి బనకచెర్ల అప్రేజలు ఆపితేనే మీటింగ్కి వస్తాను మరి ఎందుకు పోతున్నావు ఆపినురా ఆపిత కాగిధం వచ్చిందా ఆంధ్రప్రదేశ్ ఈ టెండర్ ఆపాలే అన్నాడు టెండర్ ఎక్కడిది టెండర్ అయిపోయింది ఓపెనింగ్ అయిపోయింది ఆ టెండర్ అవార్డు అయిపోయింది కాంట్రాక్టర్ పని కూడా స్టార్ట్ చేసిండు మరి ఎందుకు పోతున్నావు మీటింగ్కు మళ్ళీ ఒక సంతకం పెట్టి ఒప్పుకొని రానిక అంటే ఈరోజు తెలంగాణ నీటి హక్కులను గంపగుత్తంగా ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పే కుట్ర జరుగుతూ ఉంది నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారి నాయకత్వంలో గోదావరి మీద నాలుగు వందల టీఎంసీలు కేంద్రం నుంచి అనుమతి తెచ్చినాం పది డీపీఆర్లు పంపినం గోదావరి మీద పది డిపిఆర్లు ఢిల్లీకి పంపి ఏడు ప్రాజెక్టులకు అనుమతులు తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు వందల టీఎంసీల నీళ్ల హక్కులను సాధించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అరే నువ్వు రెండేళ్ళ రెండేళ్ళయింది ఒక్క డిపిఆర్ పంపింది లేదు ఒక్క అనుమతి తెచ్చింది లేదు మేము పది పంపి ఏడు తెచ్చినాం ఇంకో ఒకటి రెండు ప్రాజెక్టులు వార్దా కానీ కాళేశ్వరం సెకండ్ టీఎంసీ కానీ అవి సగం అనుమతులు వస్తే మిగతా అనుమతులు దేవాల్సిన తెలంగాణ ప్రభుత్వం డిపిఆర్లు వాపసు తెచ్చుకున్నది అబ్బా ఏం గొప్ప రేవంత్ రెడ్డి నువ్వు ఒక్క చుక్క నీళ్ళు అనుమతి తెచ్చింది లేదు ఒక్క డిపిఆర్ కొత్తగా పంపింది లేదు బీఆర్ఎస్ పంపిన డిపిఆర్ వాపస్ వచ్చింది రేవంత్ రెడ్డి పాలనలో పది డిపిఆర్లు పంపి ఏడు డిపిఆర్లకు ఏడు ప్రాజెక్టులకు మేము అనుమతులు తెచ్చినాం ఇంకా మూడు డిపిఆర్లు గోదావరి మీద అక్కడ పరిశీలనలో ఉండే వార్ధా కావచ్చు థర్టీ ఆఫ్ కాళేశ్వరం కావచ్చు అవి వాపసు తెచ్చినావు నీ రెండేళ్ళ రెండు నెలల అంటే అవి వాపస్ తెచ్చుకుంటావు సార్కు జెండా ఊపుతావా ఈ ఇంత నీళ్లు గోదావరి నీళ్లు దారదత్తం చేస్తావా మేం చూస్తూ ఊరుకోం బీఆర్ఎస్కు తెలంగాణ ముఖ్యం తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యం తెలంగాణ హక్కులు ముఖ్యం ఈ తెలంగాణ ప్రజల భవిష్యత్తు మాకు ముఖ్యం నీకు సోయి లేదేమో కానీ మాకు తెలంగాణ సోయి ఉన్నది తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే గర్జిస్తాం ప్రశ్నిస్తాం అవసరమైతే కేసీఆర్ నాయకత్వంలో మరో పోరాటానికి శ్రీకారం చుడుతామని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు మేము ఒకటే సూటిగా డిమాండ్ చేస్తున్నాం ఇవాళ నువ్వు చంద్రబాబుతో దోస్తీ కట్టి తెలంగాణకు తీరని అన్యాయం చేసేందుకు సిద్ధమైతే రేవంత్ రెడ్డి మేము చూస్తూ ఊరుకోము తెలంగాణ నీటి హక్కులను కాలరాయడానికి ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ రోజు ఢిల్లీలో జరగనున్న సమావేశాన్ని బైకౌట్ చేయాలని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకు బైకౌట్ చేయమంటున్నావు నువ్వే రాసిన ఉత్తరం కేంద్రం హామీ ఇస్తే ఆంధ్రప్రదేశ్ పనులు ఆప్తని మీటింగ్కి వస్తాను కేంద్రం నీకు హామీ ఇస్తే బయటపెట్టు ఆంధ్రప్రదేశ్ పనులు ఆపుతూ నీకు ఉత్తరం రాస్తే దాన్ని బయటపెట్టు ఆ రెండు జరగకుండా నువ్వు డూడు బస్ తల ఊపడానికో దొంగ చేతికి తాలపు చేయిలిచ్చి తెలంగాణ ప్రాజెక్టులను వ్యతిరేకించిన ఆదిత్యనాథ్ దాస్ను ఇవాళ నువ్వు ఢిల్లీకి పంపడం అంటే తెలంగాణకు ద్రోహం చేయడమే ఈ మీటింగ్ ను బైక్అట్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఒకవేళ మీరు మీటింగ్ బైక్అట్ చేయకుండా తెలంగాణ హక్కులను కాలరాస్తే బీఆర్ఎస్ పార్టీ మరి మరొక పోరాటం చేయవలసి వస్తుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం కేసీఆర్ పాలనలో ఇది మేం చెప్తున్నది కాదు నిన్న ఢిల్లీలో పార్లమెంట్లో ఎకనమిక్ సర్వే రిపోర్టు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా పార్లమెంట్లో పెట్టిన రిపోర్ట్ చెప్పింది ఏం చెప్పిందో మీకు తెలిసి రిపోర్ట్లో కేంద్ర ప్రభుత్వమే చెప్పింది ఇవాళ తెలంగాణ అద్భుతమైన ప్రగతిని సాధించింది రెండు కోట్ల ఇరవై లక్షల ఎకరాల మాగానిగా తెలంగాణను తొమ్మిదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో జరిగిందని చెప్పి ఈ రిపోర్ట్ చాలా స్పష్టంగా చెప్పింది కాళేశ్వరం వల్ల మిషన్ కాకతీయ వల్ల ఇవాళ అద్భుతమైనటువంటి ఆయకట్టు వచ్చిందనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ రిపోర్ట్లో చెప్పిండ్రు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎకరాల స్థిరీకరణ జరిగింది మిషన్ కాకతీయ ద్వారా పదిహేను లక్షల ఎకరాల స్థిరీకరణ జరిగింది రెండు కలుపుకుంటే ఇలా దాదాపు పదిహేడు పదిహేను ముప్పై రెండు లక్షల ఎకరాల ఆయకట్టును బిఆర్ఎస్ సాధించింది కదా అందువల్లనే పంటల ఉత్పత్తి పెరిగింది సాగు విస్తీర్ణం పెరిగింది అప్పుడప్పుడు ఊరికే పొద్దుగా లేస్తే మా మీద నోరు బారేసుకునే బండి సంజయ్ కిషన్ రెడ్డిలు ఇప్పటికైనా నోరు మూస్తే మంచిది ఇది తెచ్చుకోండి ఇది మేం చెప్పలే మీ కేంద్ర ప్రభుత్వం మీ బీజేపీ ప్రభుత్వం కేసీఆర్ పాలన ఎంత అద్భుతంగా జరిగిందో ఎంత గొప్ప ఆయకట్టు సాధించిందో తెలంగాణ ప్రగతి పథంలో ఎట్లా ప్రేరించిందో మీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్ ఇది ఇప్పటికైనా కళ్ళు తెరవండి అనవసరంగా బీఆర్ఎస్ మీద నోరు బారేసుకోకండి దిస్ ఈస్ ద వర్క్ వీ డన్ ఆ రకంగా అద్భుతంగా మేము ముందుకు తీసుకుపోయినాం కానీ బాధ కలిగేది ఏంటంటే మేమేమో నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం రేవంత్ రెడ్డి ఏమో నీళ్ళు ఇచ్చిపెట్టిండు ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తుండ్రు ఒక్కొక్క చుక్కను ఒడిసిపెట్టి కేసీఆర్ గారు మరి తెలంగాణ నీటి హక్కులు కాపాడే ప్రయత్నం చేసిండు తెలంగాణకు నీళ్లు తెచ్చే ప్రయత్నం చేసిండు కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారేమో నీళ్లు ఆంధ్రాకు కిందికి జార విడుస్తున్నాడు ఒడిసిపట్టింది కేసీఆర్ విడిసిపెడుతున్నది రేవంత్ రెడ్డి ఇలా ప్రజలు ఆలోచిస్తున్నారు గతంలో మిషన్ కాకతీయ చేయకముందు నీళ్లు కిందికి పోతుండే కానీ కేసీఆర్ గారు మిషన్ కాకతీయ ప్రోగ్రాం ద్వారా చుక్క చుక్కను ఒడిసి పట్టిండు తెలంగాణ ఆయకట్టు పెంచిండు కానీ ఈ సోయిలేని రేవంత్ రెడ్డి గారు నీళ్లను జార విడిస్తుండు నల్లమల్ల సాగర్కు జెండా ఊపుతున్నాడు అందుకే మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ మీటింగ్ను బైకాట్ చేయాలి మీరే ఉత్తరం రాసిండ్రు మీ ఉత్తరాన్ని ఎక్కడ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉండే బీజేపీ ప్రభుత్వం మీ ఉత్తరానికి స్పందించలే అయినా మీరు ఇవాళ మోకాళ్ళ మీద పోతున్నారు మీ వీక్నెస్ ఏందో మీరు ఎందుకు పోవాల్సి వస్తుందో మాకైతే అర్థమైతలేదు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి దావోస్కు ట్రిప్పులు కొట్టుడే తప్ప ఆయనకు రైతుల తిప్పలు పట్టడం లేదు రాష్ట్ర భవిష్యత్తు ఆయనకు పట్టడం లేదు బీఆర్ఎస్ హయాంలో సేద్యానిదే అగ్రభాగం ఇది మేం చెప్పలే కేంద్ర ప్రభుత్వం చెప్పింది కానీ ఇప్పుడేమైతుంది చోద్యం చూడడం తప్ప ఈ సీఎంతో ఏమైతలేదు ఆంధ్రప్రదేశ్ మన ప్రాజెక్టులు అడ్డుకుంటుంటే అక్రమ ప్రాజెక్టులు నిర్మిస్తుంటే ఆంధ్రప్రదేశ్ గోదావరి జలాలను తరలిస్తుంటే చోద్యం చూడడం తప్ప ఈ ముఖ్యమంత్రితో ఏమీ కూడా కావడం లేదు ప్రతి నీటి బొట్టును కేసీఆర్ గారు ఒడిసిపడితే రేవంత్ రెడ్డి ఏమో కిందికి విడిచిపెడతా ఉన్నాడు ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి ఇవాళ మీటింగ్ను బహిష్కరించాలని చెప్పి రాష్ట్ర హక్కులు కాపాడాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది ఏమంటారే సి బైసాబ్ మీరు ఏమని రాసిండ్రు లెటరు ఆంధ్రప్రదేశ్ డిపిఆర్ తయారీ ప్రక్రియ ఆపితేనే ఈ మీటింగ్కి వస్తామన్నారు ఆపిందా ఆపలేదు కదా ఆపకపోగా టెండర్ ఫైనల్ చేసిన అవార్డు పాస్ చేసి కాంట్రాక్టర్తో అగ్రిమెంట్ చేసుకున్నారు పనులు స్టార్ట్ అయిపోయినాయి ఎందుకు పోతున్నారు మీకు ఇంకోటి గుర్తుందో లేదో లాస్ట్ టైం నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం సిడబ్ల్యూసిలో గోదావరి బనకచర్ల అనుమతుల ప్రక్రియ ప్రారంభమైందని ఒక డాక్యుమెంట్ నేను బయటపెట్టినా ఆ రోజు నేను తిట్టినరు ఏ ఇది అనుమతులు కాదు ఇది ఇంటర్నల్ డాక్యుమెంట్ అన్నారు మీరు రాహుల్ బొజ్జా రాసిన ఉత్తరం లేవున్నది అనుమతుల ప్రక్రియ జరుగుతుంది దాని వెంటనే ఆపండి ఆపితేనే మీటింగ్కి వస్తాము అన్నారు నేను చెప్పింది నిజమైంది కదా మేము బయట పెడితేనే కదా మీకు కన్ను తెరిచింది మీకు అది తెలివంగ కూడా తెలియదు నేను బయట పెట్టినాక తెల్లారు ఉత్తరం రాసినావు అనుమతుల ప్రక్రియ జరుగుతుంది దాన్ని ఆపు ఉంది ఢిల్లీ మీటింగ్కి వస్తా అన్నావు మరి ఎందుకు పోతున్నావు ఆపకుండా ఇప్పుడు ఆపిన మంది ఏమైనా కేంద్రం అస్యూరెన్స్ ఇచ్చిందా ఉత్తరం రాసిందా మీకేమైనా చెవుల చెప్పిందా చెప్తే చెప్పు బయట పెట్టు థ్యాంక్ యూ దాంట్లో ఇంకో మాట కూడా స్పష్టంగా చెప్పింది తక్షణమే మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పింది రెండేళ్ళ రెండు నెలల నుంచి ఎందుకు మినవేశాలు లెక్క పెడుతున్నారు థ్యాంక్ యూ దేఖింగే బజే మీటింగ్ హయా జాత నై జాతే మైతో బోలా గయతో క్యా కన్నా హోచింగే నైతో క్యా సోచింగే థ్యాంక్ యూ